Hi friends, మన బండిని ఇక్కడ పార్క్ చేసుకున్నాము. ఒక త్రీ కిలోమీటర్స్ లోపల వరకు రోడ్డు ఉందంట. ఇంకా చుట్టుపక్కలంతా ఫారెస్ట్ చూడండి. ఏడగానే రోడ్డు రోడ్డు కూడా లేదు. రోడ్డు అడిగి ఇది క్లోజ్, ఈ నుంచి రోడ్డు క్లోజ్. సో ఇప్పుడు ఒక వాటర్ బాటిల్ తీసుకొని, ఒకే వాటర్ బాటిల్ పెట్టుకోండి. అందరు సిక్స్ కిలోమీటర్స్ ఇంకా నడచాల్సిందే, సిక్స్ కిలోమీటర్స్ ఉందంట. సో మనమేమో ఒక వాటర్ బాటిల్ తీసుకొని బయలుదేరుతా ఉన్నాం. ఏమో నీళ్ళు సాలుతాయని నాకు నమ్మకం లేదు, కానీ లోపల వాటర్ దొరుకుతాయి అంటున్నారు. ఎందుకంటే ఇదంతా స్వచ్ఛమైన నీరు పడుతుందంట. సో మనకి దానికి వాటర్కి ఏం ప్రాబ్లం లేదు, కానీ వాకింగ్ చేయాలంటేనే చాలా ప్రాబ్లం అవుతుంది అంటారు. చూద్దాం రండి. ఇక్కడ చాలా దూరం వాకింగ్ చేయాల్సి ఉంటుంది, దగ్గర దగ్గర సెవెన్ కిలోమీటర్స్ వస్తుంది. ఈ రోడ్డు ఇది క్లోజ్ అంట. ఈ నుంచి పెద్దగా రోడ్డు ఉండదు, బండి నడిపే అంతలా అసలుకి ఉండదు. ఈ రోడ్డు చూపిద్దామనేసి వీడియో ఆన్ చేశాను. ఇప్పుడు చూడండి, ఇడికి రోడ్డు క్లోజ్ చూడండి. ఈ నుంచి మొత్తం రాలే ఉంటాయి. మనం తెలిసి పోవట్లేదు, తెలుసుకుంటా పోతున్నాం కాబట్టి కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుంది. కానీ ఏం చేద్దాం, రిస్క్ పడితేనే కదా లైఫ్. రిస్క్ పడకుండా చాలా ఏళ్ళు గడిపేసిన నేను. కానీ ఫస్ట్ టైం రిస్క్ అయినా కానీ చేయాలనుకునేసి బయలుదేరుతా ఉండా లైఫ్లో. ఇప్పుడు చూద్దాం. నా దానికి ఒకసారి ఫ్రంట్ క్యామ్ పని చేస్తుంది, ఒకసారి పని చేయదు, అదేందో కానీ. బ్యాటరీ బ్యాకప్ బాగుంటుంది అనుకున్నా కానీ బ్యాటరీ బ్యాకప్ కూడా సరిగ్గా వస్తున్నట్టు లేదు. యూట్యూబ్కి వచ్చేదాకా నాకు తెలియదు, కానీ ఒక యూట్యూబర్స్ పడే కష్టం అంతా ఈ మధ్య మాత్రం యూట్యూబ్కి వచ్చి పడే వాళ్ళందరి కష్టం క్లియర్ కట్గా అర్థమవుతుంది నాకు. వాళ్ళు ఎంతెంత ఖర్చు పెట్టుంటారు, ఎంతెంత కష్టపడి ఉంటారు, ఎన్ని నెలలు కష్టపడి ఉంటారు, ఎన్ని సంవత్సరాలు కష్టపడినారని. అన్నా ఎన్ని కిలోమీటర్ ఉందన్నా లోపలికి? అన్నా నాలుగు నాలుగు గంటలు పడుతుందా పోయి వచ్చేదానికా లేకపోతే పోయేదానికా? Thanks అన్న. చూసారు కదా ఫ్రెండ్స్, పోయేదానికే నాలుగు గంటలు పడుతుందంట. ఇక్కడ పక్కన చెరువు ఉంది కాబట్టి దాని వాటర్స్ మనం కొంచెం క్లియర్గా ఉన్న చోట ఎత్తుక్కొని బాటిలో పట్టుకుని దాన్ని తాగాల్సిందే. అంతేగాని మనకి మంచి వాటర్ దొరకాలంటే చాలా కష్టమేరా. వా, ఎంత దూరం తీసుకొచ్చి పార్క్ చేసినాడు పాపం, ఎంత కష్టపడినాడో పాపం. రోడ్డే లేని రోడ్డు, రాళ్ళ రోడ్డు. మనుషులు నడిచి నడిచి చూడండి, ఇక్కడ దా బాట ఏరబడింది. ఈ బాటలో మనం పోయేది మేలు. ఆ రాళ్ళలో, ఈ రాళ్ళ రోడ్లో పోతాం అంటే చెప్పులు దిగిపోతాయేమని భయం వేస్తుంది. ఇంత దూరం మంచి వ్యూ కావాలంటే ఇలాంటి ప్లేసెస్ ఫ్రెండ్స్. ఇంకా మనకి వేరే దారి లేదు. మనం సౌండ్ పొల్యూషను, ఎయిర్ పొల్యూషను, అన్ని పొల్యూషన్ చూసినాం. ప్రశాంతమైన గాలి, ప్రశాంతంగా ఉండాలి, ఫ్యామిలీతో ఒక రోజంతా స్పెండ్ చేయాలంటే ఇలాంటి చోటుకి వచ్చేదే మేలు. నడిచేదానికి కూడా చాలా కష్టంగా ఉంది అది ప్లేస్, చూసేదానికి కష్టంగానే ఉండాలి. మంచి బైకులు ఏదైనా ఆఫ్ రోడింగ్ చేయాలంటే ఇలాంటి రోడ్లు చూసుకోవాలా. అన్ని రాళ్ళు రప్పలే. ఆడ రూట్ తప్పామా పైసలు. ఎవరో బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు, కేకల మీద కేకలు ఎంజాయ్ చేస్తున్నారు, దారి తప్పినారా. ఈ వీడియో చాలా లాంగ్ అవుతుంది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. బొగ్గొంక ప్రాజెక్ట్ని ఒక ఫస్ట్ వీడియోలో పెట్టి దీన్ని సెకండ్ వీడియోలో పెడతా. దీంట్లో పడే ఇబ్బందులన్నీ క్లియర్ చూపించాల్సింది. ఫుల్ ప్రాజెక్ట్, ఫుల్గా ఫారెస్ట్ ఇదో. ఇటు సైడ్ కొండ, ఇటు సైడ్ లోయ. నన్ను నమ్ముతారో నమ్మరో చూస్తాను. నిజంగా ఆ నీళ్ళు కానీ ఇంటినే అనుకోండి ఇంకా పెద్దగా అయ్యాయి. ఇదే ఇటు సైడ్ కొండ, అందరి చేతుల్లో కట్లు పట్టుకుని నడుస్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఒక టూ మినిట్స్ చిన్న బ్రేక్ తీసుకొని మళ్ళీ కలుస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాలు రెస్ట్ తర్వాత, ఒక రెండు నిమిషాలు నడిచిన తర్వాత ఈ రూట్ వచ్చింది. చూసేదానికి వ్యూ బాగుండదు అనేసి వెంటనే వీడియో తీసిన. ఇదేంది ఫ్రెండ్స్, ఒక్కొక్కరు ఒక్కొక్క కిలోమీటర్ చెప్తాను. ఇప్పుడు ఒక ఫ్యామిలీ పరిచయం అయినారు, చూపి వాళ్ళని అడిగితే ఇరవై ఐదు కిలోమీటర్లు ఉండదు, మేము పొద్దున్న ఆరుకు వచ్చినాము, ఇప్పుడు వెళ్తున్నాం ఇంటికి అన్నారు. నేను అరగంట నుంచి ఏక దాటిగా ఆగకుండా నడుస్తున్నాను, కానీ చాలా కష్టంగా ఉంది. ఇలాంటి ప్లేస్లోకి రావాలంటే ఫస్ట్ ధైర్యం ఉండాలి ఫ్రెండ్స్. అవును అనుకోండి. చుట్టుపక్కల చూడండి, ఒక్క పురుగు లేదు, ఓన్లీ నేను మాత్రమే.
నాకు ఏదన్నా సోలోగా చేసేది కొంచెం అలవాటు. యాక్చువల్లీ మీకు చెప్పాలంటే నాకు ఫ్రెండ్స్ లేరు, ఫ్రెండ్స్ లేరు. ఉన్నవాళ్ళు నాతో అంత బాగా కలసరు. మా అన్నోళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళకి నేనంటే భలే ఇష్టం. ఏదో ఒక రోజు మా అన్నోళ్ళని కూడా తీసుకుని వాళ్ళతో పాటు ఇక్కడికి వస్తాం. మా అన్నోళ్ళు ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ వ్యూ చూసేదానికి మాత్రం చాలా అందంగా ఉంటుంది చూడండి. నాకు బెస్ట్ ఫ్రెండ్ అంటే మా బావోళ్ళు. అంతే, నాకు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్లోనే అందరు. అంతకుమించి నాకు ఇంకా సపరేట్ ఫ్రెండ్స్ బ్యాచ్ అయితే లేదు. ఇంకా మా వెంకట గాడు, సాయి గాడు ఉన్నారు కానీ ఫ్రెండ్స్ లాభం లేని ఫ్రెండ్స్, లాభం లేదు కూడా. ఇష్టం అంటారు, ఇష్టం వచ్చిన పని మాత్రం చేయరు. నాకు నచ్చిన పని వాళ్ళకి నచ్చిన పని అన్నమాట. ఒకరి కోసం మనం మారితే మనల్ని వాళ్ళు ఇష్టపడినట్ట, మనలో వచ్చిన మార్పుని ఇష్టపడినట్ట. ఇదిగో ఫ్రెండ్స్, ఏంది ఇది? నట్ట అడవిలో ఇంత పెద్ద కాలు అడుగు అంటే ఏమైంటుందబ్బా? నాకు తెలిసి అడవి కోడి కానీ లేదంటే ఏదైనా పెద్ద పక్షి కానీ ఉంటుంది చూడండి. మళ్ళీ ఇటు సైడ్ లేదు, ఏదో ఆ సందులో వెళ్ళిపోయినట్టుంది. ఇదో ఈడొచ్చింది మళ్ళీ. ఈ జర్నీ నేను టూ పార్ట్స్గా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రైడింగ్ నేను క్లియర్గా చూపించాలనుకుంటున్నాను. సో అది ఎన్ని నిమిషాలను బట్టి నేను డివైడ్ చేసి మళ్ళీ పెడుతూ ఉంటాను. చీమ ఎగిరినా కానీ భయం వేస్తుంది ఇక్కడ. ఏదో పరిగెడుతూ ఉన్నాడు. అదండి నడి అడవిలోకి వచ్చేసిన ఫ్రెండ్స్. చీమ చిటుక్కుమన్నా కానీ గుండె గుబేలమంటా ఉంది. వాటర్ ఏనా బ్రదర్ తాగేదానికి?
ఇది పట్టిస్తారా బ్రదర్? దీంట్లో మామూలు నీళ్ళు ఉండే తాగేసేయండి, ఎందుకు వేస్ట్ చేయడం. మామూలు నీళ్ళు తాగేసేయండి ముందు. ఇక్కడ వాటర్ తాగాలంటే ఇలాంటి చెరువులు చూసుకొని వాటర్ తాగాలి. ఒక బ్రదర్ మనకు హెల్ప్ చేస్తున్నాడు. ఇప్పుడు ప్యాంటు కానీ తడిసిందంటే ఇంకా చాలా లోపలికి నడచాలి కాబట్టి కొంచెం ఇబ్బంది పడతాం. Vloggers brother, riding Venu traveller. ఇప్పుడు ట్రెండ్ ఇదే కదా బ్రదర్. ఇంత దూరం జర్నీ చేసి ఇలా వచ్చి అడిగిన ఫ్రెండ్స్ ఎంత టైం పడుతుందో మాత్రం కనుక్కోగలిగాను. పొద్దున్న సిక్స్కి బయలుదేరిన వాళ్ళు నుంచి సిక్స్కి బయలుదేరితే ఈడ నైట్ సారీ మార్నింగ్ సిక్స్కి బయలుదేరితే పొద్దున్న పది గంటలకు చేరుకుంటున్నారంట. అంటే ఇప్పుడే వాళ్ళ క్యాంపింగ్ స్టార్ట్ చేసుకున్నారు, వండుకొని తినడం అవన్నీ. ఇప్పుడు టైం ఏమో తొమ్మిదిన్నర అవుతుంది, తొమ్మిది యాభై మూడు అయింది. మనం వెళ్ళేటప్పటికే రెండు మూడు అవుతుందంట. సో మనం కొంచెం స్పీడ్గా నడిస్తే ఒక అరగంట అటు ఇటు అవుతుంది. మళ్ళీ రిటర్న్ కొట్టాలి కదా మనం, మనకంటూ తోడు ఎవరు ఉండరు. గ్యాప్ లేకుండా నడుస్తూ వెళ్ళాల్సిందే మనము. ఇది పాము నలికీసు చిన్నప్పుడు ఆడుకునే, ఒకప్పుడు బాగా అనుకుంటా క్లోజ్లో ఉంది. ఈ ఎండకి మనం బయలుదేరడం చాలా రిస్క్ అనేసి అంటున్నారు అందరూ. చిన్న చిన్న వీడియోస్ మాత్రం సుమారుగా పెట్టేస్తాను వీడియోకి కంటెంట్ కంటిన్యూస్గా. మెయిన్ వీడియోకి దానికి సంబంధం ఉండదు, ఎందుకంటే ఇంత పెద్ద వీడియోని పెట్టాలంటే చాలా ఇబ్బంది. క్యాంపింగ్ చేయాలనుకుంటే మాత్రం దీని మించి మంచి ప్లేస్ ఇంకోటి ఉండదు. ఫ్రెండ్స్తో వస్తే ఎంజాయ్ చేయాలంటే ఇక్కడ దీని మించి మంచి ప్లేస్ ఉండదు. చాలామందికి ఈ ప్లేస్ తెలియదు, దానికని ఈ ప్లేస్ని సెలెక్ట్ చేసి మరీ పరిగెడుతున్నాను. దీని కంటిన్యూస్ ఇది షార్ట్ వీడియోస్ సుమారు ఒక ఐదారు వస్తుంది.
ఫుల్ వీడియోస్ ఒకటి కానీ రెండు కానీ వస్తాయి. మనం క్యాంపింగ్ చేసేటప్పుడు మాత్రం ఒకసారి చేయాలి, ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ. వాళ్ళు చాలా కలర్ రైస్ వండుకున్నారు, చికెన్ వండుకున్నారు, బిందాస్గా కూర్చొని సిట్టింగ్ వేసుకొని హ్యాపీగా ఉండారు. చిన్న సౌండ్ వచ్చినా భలే భయం వేస్తుంది ఫ్రెండ్స్. వ్యూ బాగున్న కాడంతా రికార్డింగ్ చేస్తున్నాను, మీ ఒకేలా ఉన్న కాడంతా క్లోజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పటికే చాలా దూరం నడిచినాము, ఇంకా ఐదు కిలోమీటర్లు అంటున్నారు. ఇంకా ఎన్ని కిలోమీటర్లు అవుతుందో మనకైతే తెలియదు. నాకు ఈ వీడియో చేసేదానికి చాలా టైం పట్టింది, కానీ మీరు నన్ను సపోర్ట్ చేసేదానికి ఒక్క బటన్ చాలు ఫ్రెండ్స్, ఒకే ఒక్క బటన్ చాలు. మీరు చేసే సపోర్ట్ వల్ల నేను ఇంకొన్ని వీడియోస్ చేయగలను. మీరు చేసే సపోర్ట్ వల్ల నాకెంతో స్ఫూర్తి వస్తుంది, ఎనర్జీ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటిదాకా మనం సగం దూరమే వచ్చినామంట, ఇంకా మిగిలిన సగం దూరం చాలా ఎక్కువ నడచాల్సి ఉంటుంది. కానీ నేను చాలా దూరం నుంచి వీడియో తీయకుండా నడుస్తూ వస్తున్నా. చూడండి, చాలా చూసేదానికి చాలా అందంగా ఉంది కదా, అందుకంటే అడవి తల్లి అని. అడవి ఉన్నంత అందంగా మన సిటీలో ఉండవు. ఈ వ్లాగ్ కోసము నేను చాలా కష్టపడుతున్నాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మనం విజిట్ చేసే ప్లేస్ కోసం నీ మీకంటే నేనే ఎక్కువ ఆత్రంగా ఉన్నాను. పదిహేను కిలోమీటర్ల లోపలికి నడుస్తా పోయి చూసేదానికి ఎంత అందంగా ఉండదో. నేను గ్యాప్ లేకుండా నడుస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మనం రిటర్న్ రావాలి. ఆడ మొత్తం కలిపి ఒక టెన్ ఆర్ ఫిఫ్టీ మినిట్స్లో ఆడున్న ప్లేసెస్ అన్నీ కవర్ చేసి ఆ తర్వాత మళ్ళీ రిటర్న్ జర్నీ చేయాలి నేను. అలా చేస్తే కనుక నేను ఇంటికి చేరుకోలేను. బాడీ ఎంత పెయిన్స్ అప్పుడే వచ్చేసినాయి, కాళ్ళు అయితే తిక్కపోతున్నాయి. ఇంత దూరం జర్నీ చేయాలంటే వాకింగ్లోనే పోవాలి కాబట్టి మెయిన్ ప్రాబ్లం. బైక్ అయినా కానీ ఎట్టొకట్ట తీసుకొని వచ్చేయచ్చు, కానీ ఇక్కడ బైక్ రాదు. చాలా ప్లేసెస్ చూసినారు కదా, ఆఫ్ రోడింగ్ బైక్స్ వల్ల కూడా కాదు ఇక్కడ.